హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఫ్రైడే రోజు చక్కగా ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను. చాలా సింపుల్గా చాలా అందంగా ఉంది కదండి. చిన్న ముగ్గు వేసినా పెద్ద ముగ్గు వేసినా ఆ ముగ్గులో కొంచెం పసుపు కలరు రెడ్ కలరు వేసుకుంటే చాలా అందంగా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు పూజ అయితే చాలా సింపుల్గా చేసేసుకుంటాను. ఈరోజు సరస్వతీదేవి పూజ కూడా ఉంది కదా. నా దగ్గర ఈరోజు పూలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి, అందుకని ఉన్న పూలన్నీ చక్కగా ఇలా పెట్టేసుకుంటున్నాను. ఈరోజు చెట్లకు కూడా ఎందుకో పూలు అయితే అస్సలు పూయలేదండి. ఇంకా ఇంట్లో ఉన్న పూలతోటి ఇలా అయితే ఫోటోలకి పెట్టుకుంటున్నాను. ఈ ఫోటోలు ఇవన్నీ ముందు రోజే మొత్తం దేవుడి గదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ముందు తోముకున్న వాటికి నీట్గా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నేను ముందు రోజే ఇవన్నీ కూడా తోమి పెట్టుకుంటానండి. శుక్రవారం రోజు ఎక్కువ శాతం అయితే తోమను, తోమకూడదు అంటారు కాబట్టి. ఇంకా వీటికి కూడా చక్కగా గంధంతో కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటాను. ఒక రాయి చెంబులో నీళ్ళు కూడా పెట్టుకుంటానండి దేవుడి గదిలో. రాయి సామాను, ఇత్తడి సామాను, వెండి సామాను ఏవైనా కానీ తోమగానే చక్కగా ఒక నాప్కిన్ తోటి తుడిచిపెట్టుకున్నాం అనుకోండి, మచ్చలు లేకుండా చాలా నీట్గా కనిపిస్తాయి. ఈ రాయి చెంబు అయితే నాకు వారం రోజులైనా అసలు మచ్చలు లేకుండా చాలా నీట్గా అనిపిస్తుందండి. ఎందుకంటే తోమంగానే తుడుచుకోవటం వల్ల చాలా నీట్గా అనిపిస్తుంది. ఈ రాయి చెంబులో వాటర్ మాత్రం వారానికి ఒకసారి తీసి మారుస్తూ ఉంటానండి. ఎవ్రీ థర్స్డే రోజు మారుస్తూ ఉంటాను. ఇంకా చక్కగా ప్లేట్లకి అన్నిటికీ అయితే బొట్టు ఇలా పెట్టేసుకుంటాను. గంధంలో కొంచెం జవాదీ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, చాలా మంచి వాసన అయితే వస్తుంది. నేను కొంచెం జవాదీ పౌడర్ అయితే వేసి ఇలా అయితే బొట్లు పెట్టుకుంటాను. ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఉదయాన్నే లేవగానే చక్కగా పూజ అయితే తొందరగా చేసుకోవచ్చు. నేను ఈ దీపారాధన కుందులు ఒక వెండివి ఇత్తడివి రెండు వాడుతూ ఉంటానండి. ఇంకా రాయి చెంబులో అయితే కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేస్తాను. ఇంకా రెండు పూలు అయితే వేసుకుంటాను. ఇంకా ఇలా అయితే పెట్టుకుంటానండి ఈశాన్యం మూలలో. చాలా సింపుల్గా చేసేసుకుంటానండి పూజ.
ఇంకా దేవుడి దగ్గర నైవేద్యం వచ్చేసరికి ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టుకుంటాను, లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటాను. శుక్రవారం రోజు మాత్రం కంపల్సరీగా పాలు అయితే పెట్టుకుంటానండి అమ్మవారి దగ్గర. కొంచెం గోరువెచ్చటి పాలు పెట్టుకుంటాను. నాకు వచ్చినట్టు నాకు ఉన్న దాంట్లో చాలా సింపుల్గా పూజనైతే నేను ఇలా చేసుకుంటానండి. ఎక్కువ హడావుడైతే ఏం చేయకుండా ఇలా ప్రశాంతంగా అయితే చేసుకుంటాను. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడి దగ్గర మాత్రం కొంచెం పచ్చిపాలు పెట్టుకుంటానండి. ఇంకా అమ్మవారి దగ్గర అయితే గోరువెచ్చటి పాలు పెట్టుకుంటాను. ఇంకా దీంట్లో కొంచెం పంచదార చిప్స్ ఉంటాయి కదండి, అవి అయితే వేస్తాను. ఇలా అయితే సింపుల్గా చేసేసుకుంటానండి నా పూజని. ఇంకా ప్రతి శుక్రవారం రోజు దేవుడి గదిలో డబ్బులు మార్చేసుకుంటానండి. ఎంత ఉంటే అంత పెట్టుకుంటాను, ఇంతే అని ఏమి ఉండదు. 100 రూపాయలు ఉంటే 100, 50 ఉంటే 50, 200 ఉంటే 200 అలా. దేవుడి దగ్గర మాత్రం కంపల్సరీ డబ్బులు అయితే చేంజ్ చేస్తూ ఉంటాను వారానికి ఒకసారి. ఇంకా నా దగ్గర ఉన్న బుక్తో ఇలా అయితే పూజ చేసుకుంటానండి. లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు ఇలా చదువుకుంటాను. చాలా సింపుల్గా అయితే అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిన తర్వాత ఇంటి మొత్తం కొంచెం అయితే ధూపం వేసుకుంటానండి. మనసుకి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది ఇంట్లో ధూపం వేసుకుంటే. ఇంటి నిండా చక్కగా ధూపం అయితే వేసుకుంటాను. గుమ్మం దగ్గర నుంచి ఇలా హాల్లో మొత్తం ఇంట్లో మొత్తం తిప్పుతాను ఒకసారి. హడావుడి చేసేసి చేసే కన్నా పూజ ఇలా మనకు ఉన్న దాంట్లో మనకు నచ్చినట్టుగా చాలా సింపుల్గా మనకు వచ్చినట్టుగా నచ్చినట్టుగా చేసుకోవటం చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇలా గదులన్నిటికీ ధూపం వేసుకుంటానండి. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న తులసి చెట్టు దగ్గర కూడా కొంచెం ధూపం అయితే వేసుకుంటాను. ఇలా ధూపం వేసుకుంటాను ఇల్లు మొత్తం. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇలా పూజ అయినాక. ఇంతేనండి. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి.